Hi friends, welcome to my channel Konaseema Kaburlu. మనం ఇప్పటిదాకా కోనసీమ ముఖద్వారం రావులపాలెం పేరు చెప్పుకునే మీకు గుర్తొచ్చేది kunda biryani, అలాగే ఈ మధ్యనే బొంగు biryani కూడా ఇక్కడ పరిచయం చేశారు. అయితే రీసెంట్గా మనం చూస్తున్నాం కదా వెనకాల ఆర్కే ఫ్యామిలీ దాబా రెస్టారెంట్, ఇక్కడ కుక్కర్ biryani అని పరిచయం చేస్తున్నారు. కొత్తగా ప్రారంభించారనమాట. ఆ కుక్కర్ biryani ఏంటి, దాని విశేషాలు ఏంటి అన్నది మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఆర్కే దాబా రెస్టారెంట్లో కిచెన్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడే మనకి కుక్కర్ biryani తయారు చేస్తుంటారు. ఇక్కడ ఈయన నిర్వాహకులు రాజు గారు, అలాగే ఈయన చెఫ్ అనమాట. ఇప్పుడు ఈ కుక్కర్ biryani ఏ విధంగా తయారు చేస్తారు, దీనికి వాడే ఈ దినుసులు ఏంటన్నది కూడా మనం క్లియర్గా చూస్తూ వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేశాడు. ఇక biryani ఎలా తయారు చేస్తారని చూద్దాం. ఫస్ట్ అయితే నెయ్యి వేసాడు, చూడొచ్చు మీరు, నెయ్యితో తయారు చేస్తారు ఈ biryani ని.
మసాలా దినుసులు వేస్తున్నారు చూడండి, చాలా రకాలు ఉన్నాయి.
సాధారణంగా హోటల్స్లో ఒకేసారి బల్క్గా biryani తయారు చేసి మనకి పార్సిల్స్ కానీ మనం తినడానికి కానీ ఇస్తుంటారు. అయితే ఈ కుక్కర్ biryani అనేది మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎంతమందికి కావాలంటే అంతమందికి తయారు చేసి ఇస్తుంటారు.
ఇప్పుడు ఇది హాఫ్ అండి, ఫుల్ అండి? ఇది ఫుల్.
ఫుల్ biryani అంటే సుమారు నలుగురికి సరిపోతుంది. నలుగురు సరిపడా ఈ biryani తయారు చేస్తున్నారన్నమాట. ఇప్పుడు మన కోసం పుదీనా అయితే వేస్తున్నాడు.
ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాడు. ఓకే, సాల్ట్, నెక్స్ట్ అది కూడా సాల్ట్. నెక్స్ట్ పెరుగు అన్నమాట, పెరుగు వేస్తున్నాడు.
నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ వాటర్ వేస్తున్నాడు. మొత్తం 3 గ్లాసులు వేసాడు వాటర్. 2.5 గ్లాసులు రైస్ వేస్తున్నాడు. ఎంత రైస్, ఎంత క్వాంటిటీ, ఎంత ఇన్ని గ్రాములని ఏమంటే లెక్క ఉంటుందా? ఎంత? 600 గ్రాములా? 400 గ్రాములు. ఓకే. చికెన్ పీసులు కూడా వేసేసారు. ముందుగా మసాలా పెట్టి సిద్ధం చేసుకున్న చికెన్ పీసులు అయితే కుక్కర్లో వేసేసారు. ఇదేంటిది? కివడా అండి, కివరా వాటర్. కొత్తిమీర, పుదీనా, పుదీనా, కొత్తిమీర కాదు. Brown onion, next brown onion అయిపోయింది. అన్నీ వేసేసిన తర్వాత కుక్కర్ క్లోజ్ చేస్తున్నారు. ఓకే, ఎంతసేపట్లో అవుతుంది? 10 నిమిషాలు అయిపోద్దా? ఓకే. ఇక్కడ మనకి ఆర్కే దాబా నిర్వాహకులు రాజు గారు ఉన్నారు. ఒకసారి ఈ కుక్కర్ బిర్యానీ ఐడియా ఎలా వచ్చింది, అసలు కుక్కర్ బిర్యానీ స్పెషాలిటీ ఏంటనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాజు గారు, ఈ కుక్కర్ బిర్యానీ తయారు చేయాలని మీకు ఐడియా ఎలా వచ్చింది?
ఈ ప్లాన్ అంతా మా బాసు విక్టర్ వెంకరెడ్డి గారి ద్వారా ఆయన ప్లాన్ చేసి ఇక్కడ మన లోకల్ ఎక్కడ ఉండకూడదు ఈ ఐటమ్ అని ఈ ఐటమ్ ప్లాన్ చేశారండి. కుక్కర్ బిర్యానీ అన్నది ఆయన ఒక ఆలోచనే.
అంటే కుక్కర్ బిర్యానీ సొంతగా మీ ఆలోచన, లేకపోతే ఎక్కడైనా చూసి ఇక్కడ ప్రారంభించారా?
వెంకరెడ్డి గారు సూర్యాపేట అవతల రాజుగారు కోట రెస్టారెంట్ ఏదో ఉందంటే అక్కడ చూసారంట, దాన్ని బట్టి ఇక్కడ మేకప్ చేయించారు. ప్లానింగ్ అంతా ఆయన చేశారండి మొత్తం.
అయితే మనకి కోనసీమలోనే ఫస్ట్ కుక్కర్ బిర్యానీ అయితే పరిచయం చేస్తున్నారు మన ఆర్కే దాబా రెస్టారెంట్లో. ఈ కుక్కర్ బిర్యానీ స్పెషాలిటీ ఏంటో చెప్పండి.
చికెన్ దమ్ము వస్తుందండి, లేకపోతే వెజ్ దమ్ము కూడా వస్తుంది. వెజ్ అయితే మష్రూము, పన్నీరు, జీడిపప్పు, క్యారెట్, బంగాళదుంపలు అన్నీ వస్తాయండి. చికెన్ అయితే దమ్ పీసులు వస్తాయి. అలాగే చిన్నది ఉంది, పెద్దది ఉంది. ఇందులో చిన్నదైతే ఇద్దరు సరిపోద్ది, పెద్ద అయితే నలుగురు సరిపోద్ది.
అంటే చిన్నదంటే హాఫ్ biryani, పెద్ద అయితే ఫుల్ biryani. హాఫ్ ఎంత, ఫుల్ ఎంత రేట్లు అండి?
హాఫ్ అయితే 199 అండి, ఫుల్ అయితే 350 అండి.
రావులపాలెం ఆర్టీసీ డిపోకి ఆపోజిట్లో ఉంటుంది కదండి ఇది. ఇక్కడ చాలా నుంచి ఉంది. కొత్తగా ఏదైనా మోడర్నైజేషన్ చేశారండి?
రీమోడలింగ్ చేసి ఓ పక్కనేమో మన ఆన్లైన్ టిఫిన్స్ పెట్టామండి, ఓ పక్కనేమో రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్ పెట్టాం. అది ఇదివరకు kunda biryani ఉండేది, ఇప్పుడు కూడా ఉన్నది. అయితే ఇప్పుడు కుండ అంటే ఇప్పుడు అందరూ వేస్తున్నారండి. కుక్కర్ బిర్యానీ లోకల్గా కానీ ఈ ఏరియాలో కానీ ఎక్కడ ఎవరూ వేయలేదు. మనం ప్రత్యేకంగా వేయాలని మన వెంకటరెడ్డి గారు ఆలోచన ప్రకారం తయారు చేస్తున్నామండి ఇది.
కుక్కర్ బిర్యానీ కావాలంటే రావులపాలెంలో ఆర్కే దాబా రెస్టారెంట్లో మాత్రమే దొరుకుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కోనసీమ వస్తే ఒకసారి ట్రై చేయండి. biryani అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఒకసారి కుక్ అయిన తర్వాత ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం. మరి రెడీ అయిపోయిందా? ఓకే,
చెప్పినట్టుగానే పావు గంటలోనే మనకి కుక్కర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి.
కుక్కర్ బిర్యానీ అయితే వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, కుక్కర్ బిర్యానీ అయితే వచ్చేసింది. మనకి వడ్డించేస్తారు. సరే టేస్ట్ చేసి చూద్దాం. బాగుంది, బాగా ఉడికింది. పీసులు కూడా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది రావులపాలెం తణుకు వెళ్ళే హైవేలో ఆర్టీసీ డిపోకి ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఆర్కే దాబా రెస్టారెంట్. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడటానికి మన Konaseema Kaburlu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.